Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో చికెన్ కబాబ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, చికెన్ కబాబ్ చేసుకోవడానికి కాల్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ బాగా కడుక్కొని చిన్నగా కోసుకున్నా. అలాగే అల్లం పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. అలాగే చికెన్ మసాలా, కొంచెం సాల్ట్, కబాబ్ పొడి ఒక ప్యాకెట్, కారం కొంచెం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. మన కోడిగుడ్డు, మేము కోడిగుడ్డు వేసుకోము, కోడిగుడ్డు వేసుకుంటే బాగుండదు. మీకు కావాలనుకుంటే కోడిగుడ్డు వేసుకోండి, మేమైతే వేసుకోము. కోడిగుడ్డు వేసుకోకుండా చేయండి, ఎంత బాగుంటుందో. ఇలా కలుపుకోవాలి బాగా అంతా పట్టేలాగా. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి, కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేసుకున్నాము, గట్టిగా ఉంది. కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. బాగా కలపాలి, అన్ని మసాలా అంతా పట్టాలి కదా దీనిలోకి. కలిపి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టుకోవాలి మూత వేసుకొని. మళ్ళీ తర్వాత మనం చేసుకోవాలి. ఎంత నానితే అంత బాగుంటుంది కబాబ్. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం. ఇదేంటి ఇప్పుడు పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. చూడండి, అది
ఇప్పుడు
ఆయిల్ కాగనిద్దాము. అర్ధ గంట సేపు అయింది చికెన్ నానబెట్టి. ఇప్పుడు మనం వేసుకున్నాం ఆయిల్ కాగినాక. చూడండి, అర్ధ గంట అయిపోయింది. ఇలా బాగా నానితే చాలా బాగుంటుంది కబాబు. చూడండి, ఇప్పుడు మనం కబాబ్ వేసుకున్నాము. ఇలాగే అన్నీ వేసుకోవాలి మనము. వేగనిద్దాం. చూడండి మా కబాబ్ ఎలా ఉందో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎగ్ వేయకుండా ఎంత బాగుంటుంది చూడండి. చూడండి ఎంత అందంగా ఉందో. తినే కానీ చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మా పిల్లలు అయితే ఏం తింటారో, కబాబ్ ఎంతన్నా చేయని తింటారు, చికెన్ అయితే తినరు కూర చేస్తే.
మీ పిల్లలకి ఇలాగే ట్రై చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ట్రై చేయండి ఇలా నేను చేసినట్లే. చూడండి, మనం ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. అలాగే ఇక్కడ పేపర్ వేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ అంతా పీల్చాలి కదా, అందుకని. మిగతావన్నీ తీసుకున్నాం. ప్లేట్లో ఒక పేపర్ వేసి తీసుకోండి, ఎందుకంటే ఆయిల్ అంతా అలాగే తినకూడదు, ఆయిల్ పీరిస్తే బాగుంటుంది. చూడండి, మళ్ళీ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. మన వేడి వేడి కబాబ్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.